Hi friends, welcome to Jaya's Kitchen. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్ని రకాల వంటలు ఉంటాయి. నాన్ వెజ్ ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఉంటాయి, రోజువారీ కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు కోడిగుడ్లు పులుసు ఎలా చేసుకుంటారో నేను చెప్తాను, వినండి. దీనికి కావాల్సిన పదార్థాలు కోడిగుడ్లు, అంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని కోడిగుడ్లు ఉడికించుకోవాలి. కోడిగుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, కొంచెం మెంతి పొడి, వడియం అంటే అది వదిలేయండి కానీ కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, వంట నూనె. ముందుగా స్టవ్ మీద నేను కుక్కర్ పెట్టుకున్నానండి. ఎందుకంటే కొంచెం కుక్కర్లో ఉడికితే బాగుంటుంది. ముందుగా గుడ్లు వేపుకుని తీసుకున్నాను, ఎందుకంటే గుడ్డు వేపేస్తే టేస్ట్ బాగుంటుంది. గుడ్లు వేపుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ నూనెలో కొంచెం నూనె వేసి వెల్లుల్లిపాయలు ఫస్ట్ తెల్లుల్లిపాయలు దంచిన తెల్లుల్లిపాయలు ముద్ద వేసుకొని అందులో ఆవాలు, మెంతులు వేసి కలిపాను. కలిపినాక దీన్ని వడియమంటారండి. మేము చేసి పెట్టుకుంటాం సంవత్సరానికి సరిపడా. అది కొంచెం వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేగినాక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు వేగినాక బాగా కొంచెం కరివేపాకు వేసుకొని దాంట్లో కొంచెం మెంతి పొడి వేసాను నేను, ఎందుకంటే ఇది పులుసు కాబట్టి కొంచెం మెంతి పొడి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కొంచెం వేసుకొని బాగా కలుపుకున్నాక కొంచెం ఉల్లిపాయ బాగా వేగాల, కొద్దిగా పింక్ కలర్ రావాలి. అప్పుడు అందులో ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఉల్లిపాయ కొంచెం బాగా వేగితే మంచి టేస్ట్ వస్తుంది. అప్పుడు అందులో చింతపండు పులుసు వేసుకుంటాను. పలచగా వేసుకుంటాను చింతపండు పులుసు, ఎందుకంటే గ్రేవీ కావాలి కాబట్టి. అది వేసేసి బాగా కలిపేసి ఇప్పుడు ఆ తర్వాత గుడ్లు వేసుకోవాలి. గుడ్లు వేసుకుని బాగా కలిపేసుకున్నాక అందులో నేను కాశ్మీరీ కారం వేసుకున్నానండి. కలర్ఫుల్గా ఉంటుంది అనేసి కాశ్మీరీ లాల్ మిర్చి కారం వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి 2-3 విజిల్స్ రానిస్తానండి, ఎందుకంటే ఆ ఉల్లిపాయ బాగా ఉడికిపోవాలి కాబట్టి. తర్వాత మూత తీసేసి పులుసు దగ్గరగా చేసుకోవడమే అండి. ఇది ఎన్నో 4-5 రోజులైనా పాడవకుండా అలాగే ఉంటుంది. ఉన్న కొద్దీ దీని రుచి పెరుగుతుంది. అన్నంలోకి ఈ పులుసు కలుపుకొని వడియాలు నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి. మీరు చేసుకొని తిని ఆనందించండి. ఇది బంగాళదుంపల వేపుడుతో కూడా చాలా బాగుంటుంది. మీరు చేసుకొని తిని ఆనందించండి. Thank you.